హాయ్ అండి, welcome back to our channel. ఇదిగోండి, ఈరోజు ఈ blouse ఈ హ్యాండ్ యొక్క డిజైన్ అయితే చెప్తాను. blouse యొక్క ఫినిషింగ్ అయితే సూపర్గా ఉంది. హ్యాండ్ అనేది బుట్ట హ్యాండ్ పెట్టానండి, ఫుల్ బుట్ట కాదు. మీరు గమనిస్తే ఇక్కడ నార్మల్ హ్యాండ్ లాగా ఉంటుంది, పైన మాత్రమే బుట్ట వస్తుంది అనమాట. ఈ హ్యాండ్ యొక్క డిజైన్ కటింగ్ అనేది ఈ వీడియోలో చెప్తాను, ఓకేనా? మనం ఎలాగైనా బుట్ట హ్యాండ్ కట్ చేసేటప్పుడు మాత్రం క్లాత్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలండి. నార్మల్ హ్యాండ్కు పట్టే క్లాత్ కంటే కూడా డబల్ క్లాత్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు మనకు నార్మల్గా అయితే ఇంత క్లాత్ అయితే సరిపోతుంది, కానీ నేను ఎక్స్ట్రా అనేది తీసుకుంటున్నాను చూడండి. డబల్ ఫోల్డ్ అయితే చేసుకుంటున్నాను ఈ విధంగా. అంటే వెడల్పు ఎక్కువ ఉండాలన్నమాట, ఈ వెడల్పు అనేది ఎక్కువ ఉండాలి, ఓకేనా? పొడవులో కూడా నార్మల్ హ్యాండ్ కంటే ఒక 3 ఇంచులు మనం ఎక్స్ట్రా పొడవు అనేది పెట్టుకుంటాం, ఎందుకంటే బుట్ట అనేది లేవడం కోసం అనమాట. కింద ఒక హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు కోసం నేను లైన్ అయితే గీసుకుంటున్నాను. ఇంకా మీ ఇష్టం, ఫ్రిల్స్ కింద ఇంకా ఎక్కువగా లేసినట్టుగా ఉండాలి అంటే 1 ఇంచ్ వరకు కూడా తీసేసుకోండి, ఓకేనా? ఇక్కడ ఫస్ట్ మనం బుట్ట కోసం ఒక 4 ఇంచులు అయితే మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు నా హ్యాండ్ అయితే చూసారు కదా, అదైతే 4 ఇంచులు పెట్టాను నేను. లేదు ఇంకా ఎక్కువ ప్రిల్స్ రావాలి నాకు, బుట్ట ఎక్కువ రావాలి అనుకుంటే 5 ఇంచులు తీసేసుకోండి, ఓకేనా? ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే ఒక 4 ఇంచుకు ఒక లైన్ గీసుకున్న తర్వాత హ్యాండ్ పొడవును మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడ చాలా సింపుల్గా, ఏ పేపర్ కటింగు లేదు, నార్మల్గానే నేను దీని మీదనే కటింగ్ చేసి అయితే చూపిస్తాను, ఓకేనా? ఇక్కడికి ఒక లైన్ అయితే గీసుకుందాము. ఈ 4 ఇంచుల వరకు ఉన్న దాన్ని డిస్టర్బ్ చేయొద్దు, ఈ మిగతా దాన్ని మాత్రమే హ్యాండ్ కర్వ్ అనేది తీసుకోవాలన్నమాట. 4 ఇంచులకు బాక్స్ షేప్ ఉంది కదా, దాన్ని అస్సలు డిస్టర్బ్ చేయొద్దు. ఇప్పుడు హ్యాండ్ లూజ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి మనం. 4 ఇంచులకు మార్కింగ్ చేసుకున్న దగ్గర నుంచి ఇక్కడికి ఇలా హ్యాండ్ని పెట్టుకొని హ్యాండ్ లోతు ఇక్కడ హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఇలా హ్యాండ్ షేప్ అయితే డ్రా చేసుకోండి. మనకు ఆర్మ్ లూజ్ వచ్చేసి ఎంత అనేది కొలుచుకోవాలి. మనకైతే ఇక్కడికి వచ్చింది సరిపోతుంది, ఓకేనా? లేదు అంటే ఆర్మ్ లూజ్ చెక్ చేసుకొని మీరు మార్కింగ్ అయితే చేసుకోండి, ఓకేనా? నేను మళ్ళీ ఒకసారి ఆర్మ్ లూజ్ అయితే చెక్ చేస్తాను. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక 8 ఇంచులు అయితే నాకు ఆర్మ్ లూజ్ సరిపోతుంది, ఓకేనా? సరిపోయింది నాకు. ఇది హ్యాండ్, నార్మల్ హ్యాండ్ 4 ఇంచుల క్లాత్ అనేది మనం మార్కింగ్ చేసుకొని తర్వాత హ్యాండ్ని డ్రా చేసుకున్నాం. ఇప్పుడు మనకు బుట్ట అనేది హైట్ లేవాలి కదా, నాకు ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ లేదు కాబట్టి నేను 3 ఇంచులు అయితే పెట్టుకుంటున్నాను, సరిపోతుంది. లేదు ఇంకా హైట్ లేవాలి, ఇంకా వెడల్పు కూడా రావాలి అనుకుంటే మీరు క్లాత్ ఎక్స్ట్రా ఉంటే పెట్టేసుకోండి. ఇక్కడ నేను 2.5 పావు తక్కువ 3 అయితే హైట్ పెట్టాను. పెట్టి ఈ హ్యాండ్ షేప్లోకి డ్రా చేశాను అనమాట. మీరు చూసినట్టయితే ఇక్కడ కర్వ్ నుంచి హాఫ్ ఇంచు మూలకు అలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఈ blouse యొక్క కటింగ్ అనేది చెప్తున్నాను కానీ స్టిచ్చింగ్ అయితే వీడియో తీయలేదండి. నార్మల్గా బుట్ట హ్యాండ్స్ అయితే మన ఛానల్లో ఉన్నాయి, సేమ్ అదే మెథడ్లో అయితే కుట్టేసుకోండి. కాకపోతే కింద పట్టీ వచ్చిన బుట్ట హ్యాండ్స్ ఉన్నాయి. నేను వీలుంటే ఈ blouse ఈ హ్యాండ్ యొక్క కటింగ్ స్టిచ్చింగ్ మరొకసారి అయితే చెప్తాను. ఈసారి మాత్రం కటింగ్ మాత్రమే తీసాను, ఓకేనా?
ఇదిగోండి ఈ విధంగా. ఇంకొక విషయం ఏంటి అంటే బుట్ట హ్యాండ్ కటింగ్ చేసేటప్పుడు మనం హ్యాండ్ లోతు అనేది తీయమన్నమాట. ఎందుకు అంటే మనకు లోతు తీసేది ఎందుకు, చంక దగ్గర ముడతలు రాకుండా బుంగలాగా లేసినట్టుగా ఉండకపోవడం కోసం బుంగలాగా లేవద్దు కాబట్టి లోతు తీస్తాం. కానీ ఇక్కడికి వచ్చేసరికి మాత్రం ఇది బుంగలాగా లేవాలి కాబట్టి లోతు తీయమన్నమాట. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ సైడ్కి ఒక టక్స్ ఇచ్చుకోండి. అంటే మనం 4 ఇంచులకు మార్కింగ్ చేసాం కదా, అక్కడ పక్కకు ఒక హాఫ్ ఇంచుకు టక్స్ ఇచ్చుకోండి. కింద కూడా అంతే, ఒక హాఫ్ ఇంచుకు ఒక టక్స్ ఇచ్చుకోండి. మన ప్రిల్స్ అనేవి ఇక్కడ ఈ హాఫ్ ఇంచ్ నుంచి ఇలా స్టార్ట్ అవ్వాలన్నమాట. ఓకేనా? ఇదిగోండి ఈ విధంగా చిన్న చిన్నగా దగ్గర దగ్గరగా ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా అలా పెట్టేసుకోండి. చాలా నీట్గా ఎంత సింపుల్ శారీకి కూడా గ్రాండ్ లుక్ అనేది ఇస్తుందన్నమాట. ఇది చూసారు కదా, చాలా సింపుల్ జార్జెట్ శారీ కానీ మస్తు లుకింగ్ అయితే సూపర్ వచ్చిందనమాట. ఇంకొకటి ఏంటి అంటే శారీలో వచ్చిన blouse పీస్ కూడా ఎక్స్ట్రా ఉండాలి, చాలా ఎక్కువగా ఉంటేనే దీనికి అనేది సరిపోతుంది అనమాట. చాలా పెద్ద సైజు వాళ్ళకైతే చాలా కష్టంగా తీయాల్సి వస్తుంది. ఇదిగోండి ఈ విధంగా హ్యాండ్స్ అయితే తీసాను. మిగతా పార్ట్లో నాకు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే వెళ్తాయి, అందుకని నేను ఈ డిజైన్ అయితే చూస్ చేసుకున్నాను అనమాట. వీడియో ఎలా ఉందనేది ప్లీజ్ కామెంట్ అయితే చేయండి.